బంజారాహిల్స్ లోని కేబీఆర్ పార్క్ పేరు మార్చాలంటూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బీసీ నేతలతో కలిసి పార్క్ వద్ద ఆందోళన నిర్వహించారు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన తెలంగాణ ముద్దుబిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ పేరును కేబీఆర్ పార్కు పెట్టాలని, అదేవిధంగా నగరంలోని ఎన్నో చారిత్రాత్మక ప్రదేశాలకు ఆంధ్ర నేతల పేర్లు తొలగించి తెలంగాణ కోసం కృషి చేసిన వారి పేర్లు పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
జై బీసీ! జై బీసీ! జై బీసీ! రెడ్డి రాజ్యం नहीं चलेगा, బీసీ రాజ్యం हम चलेगा। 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 జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్ర ప్రదాత, తన జీవితాన్నంతా ప్రత్యేక రాష్ట్రం కోసం పణంగా పెట్టి పోరాడిన విద్యావేత్త, ఈ అనేక ఉద్యమాలకు అంకురార్పణ చేసినటువంటి మహామేధావి అయిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి ఇవాళ ఆయనకు తెలంగాణ రాష్ట్రంలోని బీసీలమందరం కూడా ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. ఆయన ఆశయ సాధన కోసం ఆయన ఉన్నప్పుడే, బ్రతుకున్నప్పుడే ఒక మాట చెప్పిండు, ఆ బ్యానర్లో కూడా అదే పెట్టినాం. తెలంగాణ వచ్చాక మరో ఉద్యమం చేయాలని చెప్పి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏదైతే చెప్పిండో ఆ ఉద్యమమే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమైంది. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం రావాలనేటువంటి జయశంకర్ సార్ కలను నెరవేర్చే విధంగా ఇవాళ ఆయన వర్ధంతి రోజు సంకల్పం తీసుకుంటూ ఏదైతే సుదీర్ఘ 6 దశాబ్దాల కాలం పాటు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం సాగితే 1969లో జరిగినటువంటి తొలిదశ ఉద్యమంలో 369 మంది తెలంగాణ బిడ్డల్ని పిట్టలను కాల్చినట్లు కాల్చి, అఫీషియల్గా పిట్టలను కాల్చినట్టు కాల్చినటువంటి నరరూప రాక్షసుడు, తెలంగాణ ద్రోహి అయినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి పార్కు దగ్గర ప్రారంభమైతా ఉంది ఈ ఉద్యమం. ఇవాళ ఈ కాసు బ్రహ్మానందరెడ్డి పార్కు పేరును తెలంగాణ బీసీలమందరం కూడా తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ నేషనల్ పార్క్గా దీని పేరు మార్చుకుంటున్నాం. ఈ పార్కును ఇక నుంచి తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ నేషనల్ పార్క్గా మార్చుకుంటున్నాం. దీన్ని మార్చమని మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తలేం, ఎందుకంటే మాకు మేముగా మార్చుకుంటున్నాం. అయితే ఈ కార్యక్రమానికి చాలామంది బీసీ పోలీసులు కూడా రావడం సంతోషదాయకం. చాలామంది వచ్చి ఇవాళ బీసీ పోలీసులు కూడా మేము కూడా బీసీలమే అన్నా అని చెప్పి నిలబడ్డందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం 2028లో బీసీ ముఖ్యమంత్రిని ఈ తెలంగాణ రాష్ట్రానికి చేయాలనేటువంటి